కువైట్ maganf గతనాల్లో జరిగిన అగ్ని ప్రమాదం ఏదైతే దురదృష్ట కార్యం ఉందో దాని గురించి తెలుసుకోవడానికి భారతదేశాన్ని నుంచి విదేశాంగ శాఖ మంత్రి వచ్చినట్టున్నారు. పూర్తి వివరాలు తెలుసుకున్నారు. మరి కాలిపోయిన 49 మంది మృత్యువుల్లో 42 మంది కేరళ, తమిళనాడుకి సంబంధించిన వ్యక్తులని కనుగొన్నారు. మరి ఎవరెవరైనా ఏంటన్నది తెలియట్లేదు. DNA test చేసి మరి ప్రత్యేకమైన విమానంలో వాళ్ళ కుటుంబ సభ్యుల దగ్గరికి చేర్చాలని వాళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారు. నిజంగా ఇది మానవ తప్పిదమని కువైట్ మీడియా కానీ లేకపోతే తెలుసున్న శ్రేయభిలాషులు కానీ చెప్పడం జరిగింది. ఎందుకంటే ఆ బిల్డింగ్లో 195 మంది ఉన్నారంటండి. అసలు యాక్చువల్లీ 60-70 మందే ఉండాలంట. అయినా సరే దాంట్లో విపరీతమైన అగ్ని రాజేసే ఏ అయితే వస్తువులు, కాగితాలు కావచ్చు, ప్లాస్టిక్ కావచ్చు, లేకపోతే బట్టలు కావచ్చు, ఇటువంటి ఎక్కువ వాటిలో ఉన్నదంట అది కంపెనీది. అయితే 195 మంది కంపెనీ వాళ్ళు ఉంటే 60-70 మంది నైట్ డ్యూటీకి వెళ్ళి వచ్చి వంట చేసుకుంటుంటే అప్పుడు ఆ వంటలో ఆ ఫైర్ జరగటం వల్ల ఆ ఫైర్లో వాళ్ళు ఆపలేని స్థితిలో అది మొత్తం కింద నుంచి పైదాకా అంటుకుంటూ పోయింది. దాదాపుగా 195 మందిలో చాలామంది సేఫ్ అయిపోయారు. చాలా తక్కువ మంది మాత్రమే మరణం పాలయ్యారు. ఇంకా కొంతమంది కువైట్ ముఖ్యమైన హాస్పిటల్లో మట్టికి వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ కోలుకోవాలని, కోలుకుని మళ్ళీ మా కుటుంబాలతో ఆనందంగా ఉండాలని గాయపడిన వాళ్ళందరూ కూడా రేపు మీరు చర్చిలకు వెళ్తారు, సల్లీకి వెళ్తారు, లేదా మీ యొక్క దేవుళ్ళని నమ్ముకుంటారు, పూజలు చేసుకుంటుంటారు. కాబట్టి వాళ్ళ కోసం ప్రార్థించండి. ఎందుకంటే 49 మంది చనిపోవడం అంటే ఆ సమస్య కాదండి. భారతదేశం నుంచి మంత్రి గారే వచ్చారంటే అది ఎంత సంఘటన చూడండి. కానీ చాలామంది పట్టనట్టు అదే త్రోవలో అదే బతుకు, అలాగే అసలు ఇంతమంది చనిపోతే కనీసం బాధాకరం కూడా లేకుండా వాళ్ళ జీవితాలు వాళ్ళు, వాడు గొడవలు వాళ్ళే. ఈ రాజకీయాల కోసము, ఈ సినీ యాక్టర్ల కోసము కొట్టుకు చచ్చిపోతున్నారు. అసలు వీళ్ళు ఎందుకు వచ్చారో, ఎందుకు బ్రతుకుతున్నారో తెలియదు. వీళ్ళ వల్ల ఒక పైసా కలిసి రాదు. ఒక వీడియో చేసి బూతులు పెడతారు, ఎవడు వింటాడు, ఎవడు చేస్తాడు, మీ క్యారెక్టర్ల మీదే నిందపడుతుంది. కచ్చడదే కచ్చడం ఉండనుకుంటారు అంతే. కచ్చడన కొడుకులు వీళ్ళు బతుకులు ఇంతే, వీళ్ళు ఎలాగా పెరిగారు అనుకుంటారు. కాబట్టి పద్ధతిగా పెరగటానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే మనం ఏమి ఆకతాయి విషయాల్లో చేయడానికి రాలేదు. లక్షలు ఖర్చు పెట్టుకుని కుటుంబ భవిష్యత్తు కోసమే ఇచ్చాం, పిల్లల భవిష్యత్తు కోసమే. కాబట్టి కొంచెం జాగ్రత్త వహించండి. డ్రైవింగ్ చేసేటప్పుడు డ్రైవర్లు రేడియేటర్లో వాటర్ చూసుకోవటమును, లేకపోతే హీటర్ మీటర్ పదే పదే చెక్ చేసుకోవడం చూడండి. ఎందుకంటే ఇప్పుడున్న భయంకర ఎండల్లో కార్లు కూడా కాలిపోతున్నాయి ఎక్కడ పడితే అక్కడ. బిల్డింగుల్లో ఉంటున్న లేదా ఫ్లాట్లలో ఉంటున్న వాళ్ళు కూడా అదే రకంగా కొంచెం జాగ్రత్త వహించండి. గ్యాస్ అది కట్టుకోవడం, లైట్లు అవి కట్టుకోవడం.
పదే పదే 24 గంటలు ఏసీలు రన్ చేయడం కాకుండా కొంచెం జాగ్రత్త. మరణం ఎప్పుడు వచ్చి వెళ్ళిపోద్దో తెలీదు, అయినప్పటికీ కూడా మన ప్రయత్నం మనం చేసుకోవడం మంచిది. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండండి. ఈ గల్ఫ్ దేశంలో ఎప్పుడు మృత్యు వచ్చి ఎవరిని తీసుకుపోద్దో తెలీదు. అంతమంది చనిపోతే మన బ్రతుకులు మన డ్యూటీ ఆగటానికి లేదు. అలా ఒక సంఘటన జరిగిందన్న విధానం కూడా ఎక్కడ లేదు, చెప్పుకునే అంత స్థితి కూడా లేదు. అది ఇండియాలో కాబట్టి. అదే ఇక్కడ లోకల్లో అయితే ఎంత రాద్ధాంతం అవ్వను. అయినప్పటికీ కూడా కువైట్ అండ్ ఇండియా గవర్నమెంట్లు ఇద్దరు కూడా చర్చించుకుని మరణించిన వారికి, గాయపడిన వారికి ఆర్థిక సహాయం చేస్తే కొంచెం కుటుంబాలకి కోలుకుంటారు. వాళ్ళ బాధని మనం తీసివేయలేం, కానీ కొద్దిగా ఆర్థిక సహాయం ప్రభుత్వాలు తలుచుకుంటే చేయగలవు. కాబట్టి ఆ విధంగా కూడా జరగాలని మీరు అందరూ కూడా మనసులో ప్రార్థన చేసుకోండి మీ దైవాలకి.